Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. ఇవాళ అయితే నేను vankaya pachadi అయితే చేయబోతున్నానండి. ఎలా చేస్తున్నాను ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. వేసుకొని నేను హాఫ్ కిలో అయితే వంకాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే ఈ ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాక ఇలా ఫ్రై అయిపోవాలండి. బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. తీసుకొని అదే ప్యాన్లో అయితే నేను ఇంకో టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. వేసుకొని సెవెన్ నుంచి ఎయిట్ వరకు ఇలా ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. మీకు కారంకి సరిపోయేంత అయితే మీరు తీసుకోండి. మేమైతే లైట్గా తింటామండి కారం. సో నేను సెవెన్ నుంచి ఎయిట్ వరకు అయితే తీసుకున్నానండి. తీసుకొని అవి కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నానండి. దీంట్లోనే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక సిక్స్ అయితే వెల్లుల్లి తీసుకున్నానండి, తీసుకొని వేసుకున్నాను. హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర కూడా తీసుకొని వేసుకున్నానండి. వేసుకొని నేను ముందుగానైతే చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నానండి. ఎండుమిర్చి అయితే మిక్సీ పట్టేశాక ఇలా పేస్ట్లా పట్టేసుకోవాలండి. పట్టేసుకున్నాక ఇందులోనే చింతపండు కూడా వేసేసుకొని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా గ్రైండ్ పేస్ట్లా చేసేసుకోవాలండి. చేసుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి వంకాయలు, ఆ వంకాయలు కూడా అయితే ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని అయితే బాగా మెత్తగా మనం మిక్సీ పట్టేయాలండి. ఇలా అయితే మిక్సీ పట్టేసానండి. ఇందులో ఇప్పుడు సాల్ట్ కూడా చూసుకొని చెక్ చేసుకొని అయితే వేసుకోవచ్చు. ఇదైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. తీసుకొని కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకుంటే మనకి అన్నంలో వేసుకు తినడానికి అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇందులోకి పోపు అయితే పెట్టేస్తున్నాను అండి. మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు ఇలా వేసి పోపు పెట్టేస్తున్నాను. మీకు ఇష్టమైతే మీరు ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇప్పుడు ఇదైతే ఈ పచ్చళ్ళు అయితే వేసేస్తున్నాను అండి. పోపు వేసేసి ఇలా అయితే ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా రుచిగా ఉండే vankaya pachadi రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన vankaya pachadi ఎలా ఉందో మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే నాకు కామెంట్ చేయండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తానండి. బాయ్ అండి.